లాస్ట్ ఫైనల్ రౌండ్లో నిఖిల్ బెల్ల అలా మోగిందో లేదో రాకెట్ వేగంలో పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు రూమ్లోకి. ఆ గేమ్ ఏంటనుకుంటున్నారు? ఇంతకు పైన ఎలాడితే ఒక గేమ్లో అక్కడ Bigg Boss season Bigg Boss 8 అని చెప్పి అని ఉంటుంది. ఆ ఏలాడదీస్తే అవి తీసి అక్కడ వరుసగా ఒక బల్ల ఉంటుంది అనమాట. ఆ బల్ల మీద పెట్టి బయటికి వెళ్ళిన తర్వాత ఇసుక బాల్స్ ఉంటాయి, స్కూప్స్ ఉంటాయి, బిగ్ బాస్ అని రాసి సూప్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఫైనలిస్ట్ అని రాసి ఉంటుంది, సూప్స్ ఉంటాయి. ఆ సూప్స్ని వరుసగా నిలబెట్టి తాడు పట్టుకుని వెళ్ళి వెనక్కి వెళ్ళి ఎవరైతే ఎవరికి కేటాయించిన కలర్లో వాళ్ళు నుంచుంటారో వాళ్ళు విన్ అవుతారనమాట. బెల్ల కొట్టడం కానీ చిరత పులి కాలు బాగుపోయినా కుంటుకుంటా పులిలా పరిగెట్టాడు నిఖిల్. ఆల్మోస్ట్ అందరూ నిఖిలే గెలుస్తాడు అనుకుంటారు. ఫస్ట్ తెంపేది నిఖిలే, అక్కడ పేర్చేది నిఖిలే, అక్కడికి వచ్చి ఆ స్కూప్స్ కొట్టింది నిఖిలే, అందరికంటే వరుసగా నిలబెట్టింది నిఖిలే. కానీ లక్ ఫ్యాక్టర్ అదే, నేను అదే అంటున్నాను. మన షార్ట్ వీడియోస్ కూడా బాగా రెస్పాండ్ వచ్చింది అబ్బా. Short video most luckiest persons హౌస్లో ఎవరు అని చెప్పి నేను షార్ట్ వీడియో ఒకటి చేశాను. అది బేపచ్చంగా వచ్చింది అబ్బా. దగ్గర దగ్గరగా 25K views అయితే వచ్చినాయి, 1500 అయితే లైక్స్ అయితే వచ్చినాయి. యాస్టీస్గా ఇదే జరిగింది. అక్కడ లక్ ఫ్యాక్టర్ అవినాష్ కలిసి వచ్చింది. ఎంత కష్టపడి గెలిచి అన్నీ నిలబెడుతూ ఉండంటే కరెక్ట్గా దగ్గరికి వచ్చేలాగా పడిపోయింది మొత్తం. అక్కడ దాకా స్లో వెళ్ళిన అవినాష్కి 4-5 సార్లు బండి తన స్పీడ్ స్పీడ్గా వచ్చాడు. ఎప్పుడైతే నిఖిల్ది పడిపోయిందో అవినాష్ స్లో చేసాడు అబ్బా గేమ్ని. స్లోగా జాగ్రత్తగా step by step step by step మొత్తం హౌస్ మొత్తం అంతా నిఖిల్కి సపోర్ట్ అయితే టేస్టీ తేజ ఒక్కడే అవినాష్కి సపోర్ట్. ఇదైతే కనుక నేను ఎక్సలెంట్ అవినాష్కి అయితే కనుక 100కి 200% ఈ వీడియోకి అంకితం ఇచ్చేసాను. ఈ వీడియో డెడికేట్ టు అవినాష్. ఎన్ని లైక్లు వస్తే అన్ని వ్యూస్ వస్తే అన్ని అవినాష్కే. ఎందుకంటే అంత బాగా ఆడాడు, అంత ఓర్పు. ఎప్పుడైతే పడిపోయింది అని చెప్పడం మైండ్ గేమ్ మార్చేసాడు. ఇంకా స్పీడ్ గేమ్ ఆడాల్సిన అవసరం లేదు, స్టెప్ బై స్టెప్ వెళ్తే సరిపోద్ది. అలా తీసుకుని వెళ్ళి ఫస్ట్ ప్లేస్లో నిలబెట్టేసాడు. నిలబెట్టేసి ఇంకా నేను ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యా అని పరిగెట్టుకుంటా వచ్చి ఇంకా ఓ గంతులేసి అడవుడు చేశాడు. చాలా నాకైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఈ రోజు గేమ్ చూసిన తర్వాత అవినాష్ గేమ్ చాలా బాగా ఆడాడు. అలాగే ఆడటం వేరు, విన్ అవడం వేరు, అన్నిట్లోనూ లక్ ఫ్యాక్టర్ అనేది ఉండాలి. ఆ లక్ ఫ్యాక్టర్ కూడా సరైన టైంకి యూజ్ అవడం. ఎక్కడో ఎలిమినేట్ అయిపోతాడ్రా బాబు అనుకున్న ఓడు ఈరోజు టాప్ 5లోకి వెళ్ళిపోవడం. ఈరోజు ఓటింగ్లో కూడా మనం చూసుకున్నట్లయితే లీస్ట్ 2 థర్డ్ ప్లేస్లో ఉన్నది అవినాషే. అలాంటి వాడు టాప్ 5లోకి వెళ్ళిపోవడం అది లక్ ఫ్యాక్టర్. ఎందుకంటే పోయిన వీక్ ఎలిమినేట్ అవ్వాల్సిన వాడు టాప్ 5లోకి వెళ్ళిపోయాడు, నామినేషన్లో ఉన్నాడు. ఈ రోజుతో ఓటింగ్ పోల్ ముగుస్తుంది అనగా మళ్ళీ కంటెంట్ అదే మన టాప్ 5లోకి షీల్డ్ వచ్చేసింది, టాప్ 5లోకి వెళ్ళిపోయాడు. అసలు అదే లక్ అంటే అదే గాయస్. ఇప్పుడు సెంచరీ కొట్టడం వేరు, 99 దగ్గర అవుట్ అయిపోయిన నుండి బ్యాడ్ లక్ కింద మారుతాం. అదే కనుక 99 దగ్గర కరెక్ట్గా 6కి ట్రై చేస్తుంటే అది క్యాచ్ పడితే అది నో బాల్ అయితే ఎలా ఉంటుంది? సెంచరీ దగ్గర 99 దగ్గర మన లక్ సూపర్ డూపర్ లక్ రా బాబు, నో బాల్ ఏ టయానికి, లేదంటే అవుట్ అయిపోయాడు. అలాగే నో బాల్ రూపంలో ఫ్రీ హిట్ లభించింది అవినాష్కి. ఇక్కడ నుండి గేమ్ ఎలా ఆడతాడు, ఇక్కడ నుండి ఎలాగా ఆడతాడో అవినాష్ మీద అయితే ఉంది. ఇదబ్బా జరిగింది.